హలో అండి, welcome to sheela's garden. ఈరోజు మనం కాలీఫ్లవర్స్ కోసుకుందామండి. చాలా వచ్చినాయి మా తోటలో. అందరూ అంటున్నారు కదా ఎక్కువ ఎప్పుడు టమాటాలే చూపిస్తున్నారు అనేసి. టమాటాలు ఎందుకంటే చాలా ఎక్కువ వచ్చేసినాయండి. అవి కొయ్యకపోతే కుళ్ళిపోతాయి కదా, అందుకని కోసేస్తూ ఉండేదాన్ని. ఇప్పుడు కాలీఫ్లవర్లు చాలా ఎక్కువ వచ్చినాయి. ఈ సీజన్ అంతా కూరగాయలు ఎక్కువ వస్తాయండి, అందువల్ల ఎక్కువ హార్వెస్ట్లే అవుతాయి మనకి. మొత్తం సమ్మర్ స్టార్ట్ అయ్యే లోపు అంతా హార్వెస్ట్లే. ప్రతి ఏ కూరగాయ పెట్టినా వచ్చేస్తుంది వింటర్లో, అందువల్ల ఎక్కువ హార్వెస్ట్ అవుతుందండి. చాలా కాలీఫ్లవర్స్ వచ్చినాయి. కోయడం కూడా లేట్ అయిందండి, అందుకే వాటి షేపులు కూడా కొంచెం మారిపోయినాయి. ఇది డబుల్ వచ్చిందనమాట, ఒకే చెట్టు దానికి డబుల్ కాలీఫ్లవర్స్ రెండు వచ్చినాయి చూడండి. ఇలా ఆగడం కొంచెం కష్టం అవుతుంది. సరే, రెండు కెమెరా చూపించడం కొద్దిగా తేడాగా ఉంది, అందుకే. చూడండి, ఒకటే చెట్టు రెండు ఫ్లవర్స్ వచ్చినాయి. ఇలా చాలా చాలా వచ్చినాయండి. బాగున్నాయి కదా బొకే టైప్లో. తీయడం కొంచెం కష్టం అవుతుంది కానీ పోయినసారి అయితే మేము అప్పుడు వీడియో స్టార్ట్ నేను ఛానల్ స్టార్ట్ చేయకముందు అప్పుడు డిసెంబర్ కల్లా వచ్చేసినాయండి నాకు చాలా కాలీఫ్లవర్స్ పెద్ద సైజులో. ఇప్పుడు నేను కొత్తగా గార్డెన్ మొదలు పెట్టడం, కొత్త మట్టి చాలా బాగా వచ్చినాయి. ఈసారి అయితే కొంచెం సైజు కూడా తగ్గినాయండి, రావడం కూడా లేట్ అయింది. ఫ్లవర్స్ దొండకాయలు, ప్రతిసారి దొండకాయలు కూడా మీకు చూపిస్తున్నాను కదా. కోయకపోతే ముదిరిపోయి పండిపోయి పక్షులు అవి తినేస్తున్నాయి, అందుకే కోయడం అవుతుందండి. ఒకసారి దొండకాయలు కూడా చూపిస్తున్నాను అనుకోకండి.
గుత్తులు గుత్తులు దొండకాయలు వచ్చినాయండి. కోయకపోతే వేస్ట్ అయిపోతాయి కదా మన శ్రమ అంతా. అందుకు వస్తే ఎవరికైనా ఇవ్వచ్చు. కాలీఫ్లవర్స్ కూడా చాలా మందికి ఇచ్చానండి, చాలా ఎక్కువ వచ్చినాయి. నేను మొక్కలు అన్నీ ఎందుకు పెట్టానంటే కొన్ని ఒక్కొక్కసారి బతకొచ్చు బతకపోవచ్చు కదా, అందుకని. చూడండి దొండకాయలు ఎన్నట్టు వచ్చినాయి చూసారా, ఒక్క తీగ చిన్న తీగ కన్ని దొండకాయలు వచ్చినాయి. దొండపాదు అడుగుతున్నారు, నేను పంపించడానికి ట్రై చేస్తానండి. పోస్ట్లో పంపిస్తుంది పాడవుద్దేమని ఆలోచిస్తున్నాను, పంపుతానండి తప్పకుండా. దానికి ఏదో ప్లాన్ చేసి. నెక్స్ట్ దొండపాదులు ఎందుకు నాకు ఎక్కువ ఉన్నాయంటే నేను అంట్లు కట్టాను కదండి, వాటి వల్ల చాలా మందికి ఇచ్చాను. ఇంకా మిగిలిపోయినాయి అక్కడక్కడ ఉండి కాపు వచ్చేసినాయి అనమాట అవన్నీ. ఇవి బీన్స్ అండి, ఫ్రెంచ్ బీన్స్ అంటాం కదా అవి కూడా చాలా ఎక్కువ వచ్చినాయండి. మీకు చూపించాలనే ఉద్దేశంతో అంత. మీరు చూస్తే మొక్కలు పెంచుకోవాలని ఇంట్రెస్ట్ పుడుతుందండి. ఎంత పైన టెర్రస్ మీద కదా, ప్రతి ఒక్కరికి ఎంతో కొంత ప్లేస్ ఉంటుంది. కిందైనా బాల్కనీలైనా ఎక్కడైనా మనం ఫ్లవర్స్ ఇలాగా ఇండోర్ ప్లాంట్స్ అవి ఎక్కువ పెడతా ఉంటాం కదా. మనం అసలు స్టార్ట్ చేసేదే వాటితోటి కదా. ఎవరైనా ఇండోర్ ప్లాంట్స్ పెట్టుకుంటారు బాల్కనీలో. తర్వాత గులాబీలు, మందార, ఇవన్నీ ఫ్లవర్స్ ప్లాంట్స్ పెట్టుకుంటాము. అలా కాకుండా కొన్ని కూరగాయలు కూడా పెంచుకోవడానికి ట్రై చేద్దాం చేస్తే బెటర్. చూడండి గుత్తులు ఎలబడుతున్నాయి చూసారా బీన్స్. ఏ చిన్న స్థలం అన్నా వదులుకోవద్దండి. మనకి ఆర్గానిక్గా ఇలా తినడం చాలా బాగుంటుంది, టేస్ట్ బాగుంటుంది, మన హెల్త్ బాగుంటుంది. ఇవి ఫ్రెంచ్ బీన్స్ అండి. ఇవి కూడా నేను మా ఫ్రెండ్స్ వాళ్ళకి చాలా మందికి ఇచ్చాను. మనం వండుకోలేమని అదే చెప్తున్నాను కదా, శీతాకాలం వింటర్లో ఎక్కువ కూరగాయలు వచ్చేస్తాయండి. ఏది పెట్టినా కూడా, ఏ కూరగాయ పెట్టినా వచ్చేస్తాయి.
అందుకని ఎక్కువ హార్వెస్ట్లు అవుతాయి. చూస్తున్నారు కదా, చాలా యూట్యూబ్లో చాలా చూసాను నేను, అన్ని హార్వెస్ట్ వీడియోలు వస్తున్నాయి. కూరగాయలు ఎక్కువ పండుతాయి. పైన ఉన్నాయి బాగా, అవి అందట్లేదండి నాకు, తీగ పైకి వెళ్ళిపోయింది ఫ్రెంచ్ భిండి. దొండకాయలు కింద నిమ్మకాయలు కూడా చూడండి, దొండకాయలు ఎవరో కట్టినట్టు ఎంత బాగా వచ్చినాయి కదా. చిన్న తీగ అసలు ఆకు ఆకే కాయ వచ్చేసింది. నేను స్టాండ్ మీద నిలబడుకో వస్తున్నానండి. చిన్న చెట్టు ఎన్ని నిమ్మకాయలు కాసిందంటే నమ్మరు, చాలా కాసింది. ఇంకోటి పక్కన ఉండేది, అది చచ్చిపోయిందండి. నిమ్మ చెట్లు కొద్దిగా కొన్నాళ్ళే ఉంటాయి. చిన్నప్పటి నుండి చూస్తున్నాను నేను, అంత పెద్ద చెట్టు అయినా కొన్నాళ్ళు వస్తాయి కాయలు, తర్వాత దాని అంతటా అదే చచ్చిపోతాయి. ఇది ఆ చనిపోయిన చెట్టు కూడా ఒకసారి పెట్టాను, కానీ అది చచ్చిపోయింది. ఇది ఇంకా నిమ్మకాయలు చూడండి ఎన్ని వచ్చినాయి కదా. అది సీడ్లెస్, ఆ నిమ్మకాయలు సీడ్లెస్ అండి. ఎంత రసం ఉంటుందంటే చాలా మంచిగా అనిపిస్తున్నాయి. ఇది దొండకాయలు కూడా ఇంకా ఉన్నాయండి. ఇంకా అంటు కట్టడం అక్కడక్కడ తీగ పడి అంటు కట్టడం వల్ల అందులో మిగిలిపోయినాయి అలాగ వచ్చేసినాయి అన్నమాట ప్రతి చోట. ఆనపకాయ కూడా వచ్చింది కానీ అది ఇంకా అవ్వలేదు. సొరకాయ నా దగ్గర పొట్టి ఆనపకాయలు రౌండ్ ఆనపకాయలు కూడా ఉన్నాయండి, అవి ఇంకా పెరగలేదు. ఇంకా అయిపోయింది దొండతీగ. మళ్ళీ దాన్ని ఆ ఎండిపోయిన ఆకులన్నీ తీసేసి చక్కగా చేయొచ్చు.
కాకరకాయలండి. ఈ కాకరపాదు కూడా నేను పెట్టలేదు, గింజలు పడి పక్షులు విసురుతూ ఉంటాయి కదా, అటు ఇటు తిని వదిలేస్తూ ఉంటాయి కదా, అలా పడి మొలిచింది అనమాట. అది వచ్చినాయి ఒక అర కేజీ కాయలకి అలాగా అప్పుడప్పుడు కోస్తూ ఉంటాను. అక్కడ నేరేడు చెట్టు ఉందండి, దానికి అల్లుకుంది అది బాగా. వంకాయలు కొత్తగా పెట్టిన మొక్కలు అని చెప్పాను కదా, అవి ఫస్ట్ క్రాప్ అనమాట అండి. అలా కోయడం వల్ల కొన్ని ఫ్లవర్స్ కూడా తెగిపోయినాయి, బాధ అనిపించింది. ఎప్పుడు కత్తిరితో కోయడం బెటర్ అనుకున్నా, వేస్ట్ అవుతాయి కదా ఫ్లవర్స్. ఇది గుత్తి వంకాయ చెట్టు అండి. ఇందాక నేను కోసింది కూడా గుత్తి వంకాయ వండుకోవచ్చు, కానీ ఇది టోటల్లీ గుత్తి వంకాయ చెట్టు అనమాట. రౌండ్ వంకాయలు చాలా రకాలు ఉంటాయి కదా. ఇప్పుడు మళ్ళీ కొత్తగా పెట్టాను నేను, అవి వైట్ వంకాయలు అనమాట అండి. తెల్ల వంకాయల చెట్లు ఇప్పుడు పెట్టుకున్నా మళ్ళీ, అది ఇంకా కాపుకి రాలేదు. చూడండి ఎంత బలంగా వచ్చినాయి కదా. చాలా చాలా ఎక్కువ వచ్చినాయండి ఈసారి. ఇంకా పెద్ద హార్వెస్ట్ ఇది. నెక్స్ట్ అన్నట్టు ఉండవు, తగ్గిపోతాయి. ఇంకా వేసవికాలం వచ్చిందంటే తగ్గిపోతాయండి కూరగాయలు, పెద్దగా రావు. ఆకుకూరలు నేను ఎక్కువ వేయట్లేదు, మా వాళ్ళు తినట్లేదు, అందుకని ఆకుకూరలు తగ్గించేసాను. వేసవికాలం ఆకుకూరలు కొంచెం మనం కేర్ తీసుకుంటే బాగానే వస్తాయి. మరీ ఎండలో కాకుండా కొంచెం షేడ్లో పెట్టుకుని ఆకుకూరలు బాగానే పండించుకోవచ్చు. ఇంకేస్తాను నేను ప్రస్తుతానికి పాలకూర ఒకటే ఉంది ఆకుకూరలు. ఈ పచ్చిమిరపకాయలు చూడండి ఎంత ఎక్కువ వచ్చినాయి. దీనికి ఎక్కువ నేను పుల్లటి మజ్జిగ ఇస్తానండి, దానివల్లే బాగా వచ్చినాయి. పుల్లటి మజ్జిగ స్ప్రే చేస్తాను, అలాగే మొదల్లో పోస్తాను. దానివల్ల ఆకుముడత కూడా తగ్గింది. నాకు సడన్ గా ఆకుముడత వచ్చేసింది పచ్చిమిరపకాయలకి. వెంటనే ఇది మొదలు పెట్టాను. కాయలు కూడా బాగా వస్తున్నాయి, ఆకుముడత కూడా గ్రాడ్యువల్గా తగ్గుతుందండి. రెండే రెండు చెట్లు అవి. కంటైనర్ కొంచెం పెద్ద దాంట్లో పెట్టుకున్నాను. ఇప్పుడు ఇంకా చాలా చాలా పచ్చిమిరపకాయ చెట్లు పెట్టేశానండి. మాకు ఎక్కువ పచ్చిమిరపకాయలు సేల్ అవుతాయి ఇంట్లో చట్నీలకి. పచ్చిమిరపకాయ వేయకుండా కూర చేయను నేను, అందువల్ల నాకు ఇంకా ఎక్కువ చెట్లు పెట్టాను ఈసారి. అవి ఇంకా క్రాప్కి రాలేదు కానీ రెండే రెండు ఉన్నాయి ప్రస్తుతానికి. ఎంత బాగా ఎలాడతాయో, ఎవరో దానికి కట్టినట్టే ఒక ఆర్డర్లో ఉంటాయి. ఇంక మళ్ళీ ఇన్నోటి మీకు కూరగాయలు చూపించలేనని మొత్తం అన్ని చూపించేస్తున్నానండి. ఆ బల్ల కూడా మాకు ట్యాంక్ మీద, వాటర్ ట్యాంక్ మీద మూత అనమాట. అది కొంచెం పోయింది. ఇంకా దాన్ని ఇలాగ ఉపయోగించుకుందామని మన మేషన్ పిలిచి అది అతికించుకున్నాం. దానికి ఇష్టం దాని మీద కూరగాయలు పెట్టుకోవడానికి అది చాలా ఈజీగా ఉంటుంది కదా. ఇది తైవాన్ జామ్ అండి, అంతకుముందు కూడా మీకు చూపించాను. దాన్ని ఇంకా హార్వెస్ట్ చేద్దాం అనుకుంటున్నా. ముగ్గుతే ఇంకా చప్పగా అయిపోతుంది. ముగ్గుని కంటే మేము ఇలా కొంచెం దోరగా ఉన్నప్పుడు తినడమే ఇష్టపడతాం. పెద్దగా వచ్చింది ఒకటే కాయ, చాలా పెద్దగా వచ్చింది. ఇంకో కొమ్మని 3 కాయలు వచ్చినాయి, దాంట్లో ఒకటి అయింది, దాన్ని కూడా కోసేద్దాము.
చాలా చిన్న చెట్టు, మనం ఇచ్చే పోషకాలను బట్టి అవి అలా పెరుగుతాయండి. హైబ్రిడ్ తీసుకోవాలి ఎప్పుడు. టెర్రస్ మీద మనం పళ్ళ మొక్కలు వేసుకున్నప్పుడు హైబ్రిడ్ అయితే తొందరగా క్రాప్కి వస్తాయి, మనకు కూడా ఈజీ అనిపిస్తుంది పెంచడం. నాటైతే రావండి తొందరగా. చూడండి, పచ్చిమిర్చి, వంకాయలు, కాకరకాయలు, దొండకాయలు, ఇవి ఫ్రెంచ్ బీన్స్. అలాగే నిమ్మకాయలు చూడండి ఎన్ని వచ్చినాయో, జామ. ఇవి క్యాలీఫ్లవర్స్ ఫస్ట్ కోసుకున్నాం కదా, 9 క్యాలీఫ్లవర్స్ కోసానండి. అవన్నీ మనం వండుకోలేం కదా, చాలా మందికి పంచిపెట్టాను. ఇంతకుముందు ఇవి కూడా పంచాలి, చాలా కోసామండి ఇంతకుముందు కూడా, చూపించలేదు మీకు. ఇవి కూడా పనిచేయడం అండి. ఇవన్నీ ఎన్ని వచ్చినాయి కదా. టమాటాలు పెట్టలేదు చూడండి నేను మధ్యలో, సరే టమాటాలు చూపించిన, టమాటాలు అన్నీ చూపిస్తున్నాను అంటున్నారు కదా, అందుకే నేను కొయ్యలేదు, చాలా ఉన్నాయి కానీ కొయ్యలేదు. ఇవ్వండి, చూసారు కదా. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అలాగే ఎవరైనా కొత్తగా నా వీడియో చూస్తుంటే సబ్స్క్రైబ్ అవ్వండి. పక్కనున్న బెల్ ఐకాన్ ప్రెస్ చేయడం వల్ల నేను నెక్స్ట్ పెట్టే వీడియో నోటిఫికేషన్ మీకు వస్తుంది. Thank you for watching.